ఓం శాంతి. మురళి డేట్ 12/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో, ఎవరైతే నెంబర్ 1 పూజ్యునుగా ఉండేవారో, మళ్ళీ పూజారిగా అయ్యారో వారి రథములోకే బాబా వస్తారు. ఈ రహస్యమును అందరికీ స్పష్టంగా వివరించి చెప్పండి. ప్రశ్న: బాబా తమ వారసులైన పిల్లలకు ఏ వారసత్వమును ఇచ్చేందుకు వచ్చారు? జవాబు: తండ్రి సుఖము, శాంతి, ప్రేమలకు సాగరుడు. ఈ ఖజానానంతటినీ వారు మీకు విల్లుగా ఇచ్చేస్తారు. మీకు ఎలా విల్లు చేస్తారంటే దాని ద్వారా 21 జన్మల వరకు మీరు తింటూ ఉన్నా కూడా అది ఇంకా తరగదు. వారు మిమ్మల్ని గవ్వల నుండి వజ్రతుల్యముగా తయారు చేస్తారు. మీరు తండ్రి ఖజానానంతటినీ యోగ బలము ద్వారా తీసుకుంటారు. యోగం లేకుండా ఖజానా లభించదు. ఓం శాంతి. శివ భగవాను వాచ. శివ భగవానుడైన నిరాకారుడిని అందరూ అంగీకరిస్తారు. నిరాకారుడైన శివుడినే అందరూ పూజిస్తారు. మిగిలిన దేహదారులు ఎవరైతే ఉన్నారో వారికి సాకార రూపము ఉంది. మొట్టమొదట ఆత్మ నిరాకారముగా ఉండేది. ఆ తర్వాత మళ్ళీ సాకారముగా అయ్యింది. సాకారముగా అవుతుంది, శరీరంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడే తన పాత్ర నడుస్తుంది. మూలవతనంలో ఎటువంటి పాత్ర లేదు. ఏ విధంగా నటులు ఇంట్లో ఉన్నప్పుడు నాటకం పాత్ర ఉండదో ఇది అంతే. స్టేజీపైకి వచ్చినప్పుడే పాత్రను అభినయిస్తారు. ఆత్మలు కూడా ఇక్కడకు వచ్చి శరీరాల ద్వారా పాత్రను అభినయిస్తాయి. పాత్రపైనే మొత్తం ఆధారపడి ఉంది. ఆత్మలో ఎటువంటి తేడా లేదు. ఏ విధంగా పిల్లలైన మీ ఆత్మ ఉంటుందో అలాగే వీరి ఆత్మ కూడా ఉంది. పరమాత్మైన తండ్రి ఏం చేస్తారు, వారి వృత్తి ఏమిటి అనేది తెలుసుకోవాలి. కొందరు ప్రెసిడెంట్గా, కొందరు రాజుగా ఉంటారు. అది ఆత్మవృత్తి కదా. వీరు పవిత్రమైన దేవతలు కావుననే వీరిని పూజించటం జరుగుతుంది. ఈ చదువును చదివి లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా అయ్యారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అలా ఎవరు తయారు చేశారు? పరమాత్మ తయారు చేశారు. ఆత్మలైన మీరు కూడా చదివిస్తారు. తండ్రి వచ్చి పిల్లలైన మీకు ఏదైతే చదివిస్తారో అదే చదువు. వారు రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. ఇది ఎంత సహజమైనది! దీనిని రాజయోగము అని అంటారు.
తండ్రిని స్మృతి చేయటం ద్వారా మనం సతోప్రధానముగా అయిపోతాము. తండ్రి సతోప్రధానమైన వారు. వారిని ఎంతగా మహిమ చేస్తారు. భక్తి మార్గంలో ఎన్నో ఫలాలు, పాలు మొదలైనవి వారికి నివేదిస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. దేవతలను పూజిస్తారు. శివునిపై పాలు, పూలు అభిషేకం చేస్తారు. కానీ ఏమీ తెలియదు. దేవతలు రాజ్యం చేశారు. అచ్చా, మరి శివునికి ఎందుకు నివేదిస్తారు? తాను ఏ కర్తవ్యమును చేసిన కారణంగా వారిని అంతగా ఎందుకు పూజిస్తారు? దేవతల గురించి అయితే కొంత తెలుసు. వారు స్వర్గాధిపతులు. వారిని అలా ఎవరు తయారు చేశారు అనేది కూడా తెలియదు. శివుని పూజను కూడా చేస్తారు. కానీ తాను భగవంతుడు అన్నది వారి బుద్ధిలో లేదు. భగవంతుడే వీరిని ఆ విధంగా తయారు చేశారు. ఎంత భక్తి చేస్తారు! అదంతా అజ్ఞానమే. మీరు కూడా శివుని పూజను చేసి ఉంటారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. వారి వృత్తి ఏమిటి, వారు సుఖాన్ని ఎందుకు ఇస్తారు అనేది ఏమీ తెలియదు. ఈ దేవతలు సుఖాన్ని ఇస్తారా? రాజు, రాణి, ప్రజలకు సుఖమును ఇస్తారు. కానీ వారిని కూడా ఆ విధంగా తయారు చేసిన వారు శివబాబానే. బలిహారమంతా వారిదే. వీరు కేవలం రాజ్యం చేస్తారు. ప్రజలు కూడా తయారవుతారు. అంతేకాని ఎవరి కళ్యాణమును చెయ్యరు. చేసినా అల్పకాలికముగానే చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని బాబా కూర్చుని చదివిస్తున్నారు. వారిని కళ్యాణికారి అని అంటారు. తండ్రి తమ పరిచయాన్ని ఇస్తారు. మీరు నా లింగాన్ని పూజించేవారు. దాన్ని పరమ ఆత్మ అని అనేవారు. పరమ ఆత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. కానీ వారు ఏం చేస్తారు అనేది వారికి తెలియదు. కేవలం వారు సర్వవ్యాపి, నామరూపాలకు అతీతుడు అని అనేస్తారు. మళ్ళీ అలా అంటూ వారిపై పాలు మొదలైనవి అభిషేకం చేయటం శోభించదు. ఆకారం ఉంది కాబట్టే వారిపై అభిషేకం చేస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు వారిని నిరాకారుడు అని అనలేరు కదా అని మీతో మనుష్యులు ఎంతో వాదిస్తారు.
బాబా ముందుకు వచ్చినా కూడా వారు వాదనే చేస్తారు, వ్యర్థంగా తల పాడు చేస్తారు. దానివల్ల లాభం ఏమీ లేదు. ఇది అర్థం చేయించడం పిల్లలైన మీ పని. బాబా మనల్ని ఎంత ఉన్నతముగా తయారు చేశారో పిల్లలైన మీకు తెలుసు. ఇది చదువు. తండ్రి టీచరుగా అయ్యి చదివిస్తారు. మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుకుంటున్నారు. దేవీ దేవతలు సత్యుగంలో ఉంటారే కానీ కలియుగంలో ఉండరు. పవిత్రముగా ఉండగలిగేందుకు అసలు అక్కడ రామరాజ్యమే లేదు. దేవీ దేవతలు ఉండేవారు. మళ్ళీ వారు వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. చిత్రాలు ఏవైతే చూపించారో ఆ విధముగా ఉండరు. జగన్నాథ మందిరంలో నల్లని చిత్రాలు ఉండడం మీరు చూస్తారు. మాయను జయించి జగత్తును జయించిన వారిగా అవ్వండి అని బాబా అంటారు. దాంతో వారు జగన్నాథుడు అనే పేరును పెట్టేశారు. పైన అన్ని అశుద్ధమైన చిత్రాలను చూపించారు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళడంతో నల్లగా అయిపోయారు. వారి పూజను కూడా చేస్తూ ఉంటారు. వారు ఎప్పుడు పూజ్యులుగా ఉండేవారు మనుషులకు ఏమీ తెలియదు. 84 జన్మల లెక్క ఎవరి బుద్ధిలోనూ లేదు. మొదట పూజ్యులుగా సతోప్రధానులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానముగా పూజారులుగా అయిపోతారు. రఘునాథ మందిరంలో నల్లని చిత్రాలను చూపిస్తారు. దాని అర్థం ఏమీ తెలుసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. జ్ఞానచితిపై కూర్చుని మీరు తెల్లగా అవుతారు. మళ్ళీ కామచితిపై కూర్చుని నల్లగా అయిపోతారు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళి వికారులుగా అయిపోయాక మళ్ళీ వారికి దేవతలు అనే పేరును పెట్టజాలరు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళి వికారులుగా అయిపోయాక మళ్ళీ వారికి దేవతలు అనే పేరును పెట్టరు. వామ మార్గంలోకి వెళ్ళడంతో నల్లగా అయిపోయారు. ఈ గుర్తులను చూపించారు. కృష్ణుడిని నల్లగా, రాముడిని నల్లగా, శివుణ్ణి కూడా నల్లగా చూపిస్తారు. శివబాబా ఎప్పుడూ నల్లగా అవ్వరు అని మీకు తెలుసు. వారు వజ్రం వంటి వారు. వారు మిమ్మల్ని కూడా వజ్రతుల్యముగా తయారు చేస్తారు. వారు ఎప్పుడూ నల్లగా అవ్వరు. మరి వారు నల్లగా ఎందుకు చేసేస్తారు?
ఎవరైనా తాను నల్లగా ఉన్న కారణముగా అతడు కూర్చుని విగ్రహాన్ని కూడా నల్లగానే తయారు చేసి ఉంటాడు. నేను ఏ దోషం చేశానని నన్ను నల్లగా తయారు చేశారు? నేను వచ్చేదే అందరినీ తెల్లగా తయారు చేసేందుకు. నేను ఎల్లప్పుడూ తెల్లగానే ఉంటాను అని శివబాబా అంటారు. మనుషుల బుద్ధి ఎలా తయారైపోయింది అంటే ఇంకా వారు ఏమీ అర్థం చేసుకోరు. శివబాబా అందరినీ వజ్రతుల్యంగా తయారు చేస్తారు. నేను సదా తెల్లగా ఉండే యాత్రికుడును. నేను ఏం చేసిన కారణంగా నన్ను నల్లగా తయారు చేస్తారు? ఇప్పుడు మీరు కూడా ఉన్నత పదవిని పొందేందుకు తెల్లగా అవ్వాలి. ఉన్నత పదవిని ఎలా పొందాలి? అది బాబా అర్థం చేయించారు. కావున బాబాను అనుసరించండి. ఏ విధంగా ఇతడు అనగా బాబా సర్వస్వాన్ని బాబాకు అప్పజెప్పేశారో, వారు ఏ విధంగా అంతా ఇచ్చేశారో చూడండి. సాధారణంగా ఉన్నారు. చాలా నిరుపేదగానూ లేరు, చాలా షావుకారుగానూ లేరు. మీ అన్నపానాదులు మధ్యస్థంగా సాధారణముగా ఉండాలి. అవి చాలా ఉన్నతముగాను ఉండకూడదు, చాలా తక్కువగాను ఉండకూడదు. బాబాయే అన్ని శిక్షలను ఇస్తారు. వీరు కూడా చూసేందుకు సాధారణముగానే ఉన్నారు కదా. భగవంతుడు ఎక్కడ ఉన్నాడో చూపించండి అని మిమ్మల్ని అంటారు. అరే, ఆత్మ బిందువు, దాన్ని ఎలా చూడగలరు? దీనిని తెలుసుకుంటారు. ఆత్మ సాక్షాత్కారం ఈ కళ్ళ ద్వారా జరగదు. భగవంతుడు చదివిస్తారు అని మీరు అంటారు. కాబట్టి తప్పకుండా ఎవరో శరీరధారి ఉంటారు కదా. లేకపోతే నిరాకారుడు ఎలా చదివిస్తారు? మనుష్యులకు ఏమీ తెలియదు. మీరు కూడా ఆత్మయే కదా. మీరు శరీరము ద్వారా పాత్రను అభినయిస్తారు. ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. ఆత్మయే శరీరము ద్వారా మాట్లాడుతుంది. కావున ఇది ఆత్మ ఉవాచ, కానీ ఆత్మ ఉవాచ అన్నది శోభించదు. ఇది ఆత్మ ఉవాచ, కానీ ఆత్మ ఉవాచ అన్నది శోభించదు. ఆత్మ వాణి నుండి అతీతంగా వానప్రస్థంగా ఉంటుంది. ఉవాచ అన్నది శరీరం ద్వారానే చేస్తుంది. ఉవాచ అన్నది శరీరము ద్వారానే చేస్తుంది. వాణి నుండి అతీతంగా కేవలం ఆత్మయే ఉంటుంది. వాణిలోకి రావాలి అంటే శరీరము తప్పకుండా కావాలి. తండ్రి కూడా జ్ఞానసాగరుడే. కావున వారు తప్పకుండా ఎవరో ఒకరి శరీరం యొక్క ఆధారాన్ని తీసుకుంటారు కదా.
దానిని రథము అని అంటారు. లేకపోతే వారు ఎలా వినిపిస్తారు? తండ్రి పతితము నుండి పావనంగా తయారు చేసేందుకు శిక్షణను ఇస్తారు. ఇందులో ప్రేరణ యొక్క విషయం ఏమీ లేదు. ఇది జ్ఞానం యొక్క విషయం. వారు ఎలా వస్తారు? ఎవరి శరీరంలోకి వస్తారు? తప్పకుండా మనిషి శరీరంలోకే వస్తారు కదా. ఏ మనిషిలోకి వస్తారు? ఇది కేవలం మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. రచయిత స్వయంగా కూర్చుని తమ పరిచయమును ఇస్తారు. తను ఏ విధంగా మరియు ఏ రథములోకి వస్తారో తెలియజేస్తారు. బాబా రథము ఏదో అనేది పిల్లలకు తెలుసు. చాలామంది మనుషులు తికమక చెంది ఉన్నారు. ఏ ఏ రథాలను తయారు చేస్తారో చూడండి. జంతువుల రథాన్ని కూడా తయారు చేస్తారు. జంతువులు మొదలైన వాటిలోకైతే వారు రాజాలరు. నేను ఏ మానవునిలోకి వస్తాను అనేది అర్థం చేసుకోలేరు. భారతదేశంలోకే రావాల్సి ఉంటుంది. భారతవాసుల్లో కూడా ఎవరి తనువులోకి రాను? ప్రెసిడెంటు లేక సాధువులు మహాత్ముల రథంలోకి వస్తారా? రారు కదా. పవిత్ర రథంలోకి రావాలి అన్నది కూడా లేదు. అసలు ఈ రాజ్యమే రావణ రాజ్యము. దూరదేశ నివాసి అన్న గాయనము కూడా ఉంది. భారతదేశము అవినాశీ ఖండము అనేది పిల్లలకు తెలుసు. అది ఎప్పుడూ వినాశనం అవ్వజాలదు. అవినాశి తండ్రి అవినాశి భారత ఖండములోకే వస్తారు. వారు ఏ తనువులోకి వస్తారో స్వయంగా వారే తెలియజేస్తారు. దానిని ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. వారు ఏ సాధువు మహాత్ములోకి కూడా రాజాలరని మీకు తెలుసు. వారు నివృత్తి మార్గపు హఠయోగులు. ఇక మిగిలింది భక్తులైన భారతవాసులు. ఇప్పుడు ఇక భక్తుల్లో కూడా ఏ భక్తుల్లోకి వస్తారు? పాత భక్తుడు ఎవరైతే చాలా భక్తిని చేశాడో అతడు కావాలి. భక్తి ఫలితమును ఇచ్చేందుకు భగవంతుడు రావాల్సి ఉంటుంది. భారతదేశంలో భక్తులు లెక్కలేనంత మంది ఉన్నారు. ఇతడు చాలా గొప్ప భక్తుడు, ఇతడిలోకి రావాలి అని అంటారు. అలాగైతే ఎంతోమంది భక్తులు ఉంటారు. రేపు కూడా ఎవరికైనా వైరాగ్యం కలిగితే వారు భక్తులుగా అయిపోతారు. వారు కేవలం ఈ జన్మకు భక్తులవుతారు కదా. కానీ వారిలోకి నేను రాను. ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించాడో అతడిలోకి నేను వస్తాను. ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమయ్యింది. ఈ లెక్కను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇవి ఎంత గుప్తమైన విషయాలు.
ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభిస్తాడో అతడిలోకే నేను వస్తాను. ఎవరైతే నెంబర్ 1 పూజ్యునిగా ఉన్నాడో అతడే మళ్ళీ నెంబర్ 1 పూజారిగా కూడా అవుతాడు. ఈ రథమే మొదటి నెంబర్లోకి వెళ్తాడు అని వారు స్వయం అంటారు. మళ్ళీ ఇతడే 84 జన్మలను తీసుకుంటాడు. నేను ఇతడి అనేక జన్మల అంతిమంలోని అంత్య సమయంలో ప్రవేశిస్తాను. ఇతడే మళ్ళీ నెంబర్ 1 రాజుగా అవ్వాలి. వారు చాలా భక్తిని చేసేవారు. భక్తి ఫలితం కూడా ఇతడికే లభించాలి. చూడండి, ఇతడు నాపై ఏ విధంగా బలిహారమయ్యాడో అని బాబా చూపిస్తారు. ఇతడు తన సర్వస్వమును ఇచ్చేస్తాడు. ఇంత లెక్కలేనంతమంది పిల్లలకు నేర్పించేందుకు ధనం కూడా కావాలి కదా. ఈశ్వరుడు యజ్ఞాన్ని రచించారు. ఖుదా ఇతరుల్లో కూర్చుని రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచిస్తారు. దీనిని చదువు అని కూడా అంటారు. జ్ఞానసాగరుడైన రుద్రుడగు శివబాబా జ్ఞానమునిచ్చేందుకు ఈ యజ్ఞాన్ని రచించారు. ఈ పదాలు ఖచ్చితమైనవి. ఇది రాజ్యమును స్వరాజ్యమును పొందేందుకు చేసిన యజ్ఞము. దీనిని యజ్ఞము అని ఎందుకు అంటారు? యజ్ఞములోనైతే వారు ఆహుతులు మొదలైనవి ఎన్నో వేస్తారు. మీరు చదువుకుంటున్నారు. ఆహుతులను ఏం వేస్తారు? మేం చదువుకుని చురుకైన వారిగా అయిపోతాము. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా ఇందులో స్వాహ అయిపోతుంది అని మీకు తెలుసు. యజ్ఞంలో చివరి సమయంలో ఏ సామాగ్రి అయితే ఉంటుందో దానినంతటినీ అందులో వేసేస్తారు. ఇప్పుడు మనల్ని బాబా చదివిస్తున్నారని పిల్లలైన మీకు ఇప్పుడు తెలుసు. బాబా చాలా సాధారణమైన వారు. వారిని గూర్చి మనుషులకు ఏం తెలుసు? ఆ గొప్ప గొప్ప వ్యక్తులకు ఎంతో గొప్ప మహిమ ఉంటుంది. బాబా చాలా సాధారణముగా కూర్చుని ఉన్నారు. అది మనుషులకు ఎలా తెలుస్తుంది? ఈ దాదా రత్నాల వ్యాపారి. శక్తి అయితే ఏమీ కనిపించదు కదా. కేవలం ఇతడిలో ఏదో శక్తి ఉంది అని అనేస్తారు అంతే. వీరిలో సర్వశక్తివంతుడైన తండ్రి ఉన్నారు అనేది అర్థం చేసుకోలేరు. వీరిలో శక్తి ఉంది. ఆ శక్తి కూడా ఎక్కడి నుండి వచ్చింది? బాబా ప్రవేశించారు కదా. వారు తమ ఖజానాను ఇలా ఇచ్చేయరు కదా. మీరు యోగ శక్తి ద్వారా తీసుకుంటారు. వారు సర్వశక్తివంతమైన వారు. వారి శక్తి ఎక్కడకు వెళ్ళిపోదు. పరమాత్మను సర్వశక్తివంతుడు అని ఎందుకంటారు అనేది కూడా ఎవ్వరూ తెలుసుకోరు.
తండ్రి వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. నేను ఎవరిలోకైతే ప్రవేశిస్తానో అతడిలో పూర్తిగా తుప్పు పట్టి ఉంది. పాత దేశంలోకి, పాత శరీరంలోకి అతడి అనేక జన్మల అంతిమంలో నేను వస్తాను. తుప్పు ఏదైతే పట్టి ఉందో దానిని ఇంకెవ్వరూ తొలగించలేరు. ఆ తుప్పును వదిలించేవారు ఒక్క సద్గురువే. తాను సదా పావనుడు. ఇది మీరు అర్థం చేసుకున్నారు. వీటన్నిటిని బుద్ధిలో కూర్చోబెట్టుకునేందుకు సమయం కూడా కావాలి. పిల్లలైన మీకు బాబా అంతటినీ విల్లుగా ఇచ్చేస్తారు. బాబా జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు. తమ సర్వస్వమును పిల్లలకు విల్లు ఇచ్చేస్తారు. వారు పాత ప్రపంచంలోకి వస్తారు. ఎవరైతే వజ్రతుల్యముగా ఉన్నారో, మళ్ళీ గవ్వతుల్యముగా అయిపోయారో అతనిలోకే ప్రవేశిస్తారు. వారు ఈ సమయంలో కోటీశ్వరులుగా ఉన్నా కానీ అలా అల్పకాలికముగానే ఉంటారు. అందరిది అంతమైపోతుంది. మీరే ఎంతో విలువైన వారుగా అవుతారు. ఇప్పుడు మీరు కూడా విద్యార్థులే. అలాగే ఇతడు కూడా విద్యార్థియే. ఇతడు కూడా అనేక జన్మల అంతిమంలో ఉన్నాడు. తుప్పు పట్టి ఉంది. ఎవరైతే బాగా చదువుతారో వారిలోనే తుప్పు పట్టి ఉంటుంది. అతడే అందరికన్నా పతితునుగా అవుతాడు. అతడే మళ్ళీ పావనంగా అవ్వాలి. ఈ డ్రామా రచింపబడి ఉంది. తండ్రి అయితే యథార్థమైన విషయాన్ని తెలియజేస్తారు. తండ్రి సత్యమైన వారు. వారెప్పుడూ తప్పు చెప్పరు. ఈ విషయాలు ఏవి కూడా మనుషులు అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరు లేకుండా మనుషులకు ఇవి ఎలా తెలుస్తాయి? అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఉన్నత పదవిని పొందేందుకు బాబాను పూర్తిగా అనుసరించాలి. అంతటినీ బాబాకు అర్పించి ట్రస్టీలుగా అయి సంభాళించాలి. పూర్తిగా బలిహారం అవ్వాలి. అన్నపానాదులు ఉండడం, ధరించడమును మధ్యస్థముగా, సాధారణముగా ఉంచుకోవాలి.
చాలా ఉన్నతముగా లేక చాలా కనిష్టముగా ఉంచుకోకూడదు. రెండో పాయింట్, తండ్రి ఏ సుఖశాంతులను, జ్ఞాన ఖజానాను విల్లు చేశారో దానిని ఇతరులకు కూడా ఇవ్వాలి. కళ్యాణకారులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, పవిత్రత గుహ్యతను తెలుసుకొని సుఖశాంతి సంపన్నులుగా అయ్యే మహా ఆత్మ భవ. పవిత్రత గుహ్యతను తెలుసుకొని సుఖశాంతి సంపన్నులుగా అయ్యే మహా ఆత్మ భవ. వరదానం యొక్క వివరణ, పవిత్రతా శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఇప్పటి నుండే పవిత్రంగా అనగా పూజ్య దేవాత్మలుగా అవ్వండి. అంతిమంలో అయిపోతాములే అని కాదు. చాలా కాలం నుండి జమ చేసుకున్న ఈ శక్తి అంతిమంలో పనికి వస్తుంది. పవిత్రంగా అవ్వడము అన్నది సామాన్య విషయం ఏమీ కాదు. బ్రహ్మచారిగా ఉంటారు, పవిత్రంగా అయిపోతారు. కానీ పవిత్రత యొక్క జనని అంటే పవిత్రత యొక్క తల్లి సంకల్పం ద్వారా కానీ, వృత్తి ద్వారా కానీ, వాయుమండలం ద్వారా, వాణి ద్వారా, సంపర్కము ద్వారా సుఖశాంతులకు జననిగా అవ్వటము, వీరినే మహాన్ ఆత్మలు అని అంటారు. పవిత్రత అనేది తల్లి. సంకల్పం ద్వారా కానీ, వృత్తి ద్వారా కానీ, వాయుమండలం ద్వారా కానీ, వాణి ద్వారా కానీ, సంపర్కము ద్వారా కానీ సుఖశాంతులకు జననిగా అవ్వటం అంటే తల్లిగా అవ్వటం, వీరిని మహాన్ ఆత్మలు అని అంటారు. స్లోగన్: ఉన్నత స్థితిలో స్థితులై సర్వ ఆత్మలకు దయాదృష్టిని ఇవ్వండి, వైబ్రేషన్లు వ్యాపింప చేయండి. ఉన్నత స్థితిలో స్థితులై సర్వాత్మలకు దయాదృష్టినివ్వండి, వైబ్రేషన్లు వ్యాపింప చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ప్రతిజ్ఞ చేయండి. ఏమనంటే చిన్న చిన్న విషయాల్లో ఎప్పుడు తికమక పడము, సమస్య స్వరూపులుగా అవ్వము, సమస్యలను పరిష్కరించేవారిగా అవుతాము అని ప్రతిజ్ఞ చేయండి. మనం విశ్వానికి యజమాని అయిన వారికి సంతానం. ఇదే నషాలో మరియు ఇదే సంతోషంలో సదా నాట్యం చేస్తూ ఉండండి. తండ్రి చేతిలో మీ చెయ్యి ఉంది. తండ్రితో పాటు సంతోషంలో అన్ని వేళలా నాట్యం చేయండి. ఓం శాంతి.